ఎన్నో రకాలుగా చెప్పుకుంటాం సాక్ష్యాలు. ఇక్కడ సాక్ష్యం ఇవ్వాల్సింది ఎవరని చెప్పాడు? మనము రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పదహారు వచనం, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. సాక్ష్యం ఇవ్వాల్సింది ఎవరు అంటే పరిశుద్ధాత్మ మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇవ్వాలండి. మన సాక్ష్యం చెల్లదు, మన ఆత్మతో కూడా పరిశుద్ధాత్మ కూడా సాక్ష్యం ఇవ్వాలి అని చెప్తున్నాడు. మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం. మనము పిల్లలమైతే మనం పిల్లలమై మనం పిల్లలమైతే దేవునితో కో పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం. దేవుని వారసులు ఎవరు? దేవుని ఆత్మ కలిగిన వారండి, పరిశుద్ధాత్మను కలిగిన వారు. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల, శ్రమ శ్రమ బాధలు, కష్టాలు, ఇబ్బందులు. ఇలా క్రైస్తవంలో వస్తే అసలు కష్టాలే ఉండవు, అన్ని సుఖాలే అంటారు. మనం చాలామంది కూడా అంటాం కదా, తోటి సహోదరుడు కానీ మనం ఇతరులను చూసినప్పుడు ఏమనుకుంటామండి, ఇలా నేను క్రైస్తవంలోకి వచ్చాను, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి కష్టాలు లేవు, నేను హాయిగా ఉన్నాను అని ఎవరైతే అనుకుంటారో వారు క్రైస్తవంలో ఉన్నట్ట లేనట్ట, వాళ్ళు ఏ భ్రమలో ఉన్నారు ఆలోచించుకోవాలి. ప్రతిదీ మనం బైబిల్లోకి వెళ్ళాలండి. మన జీవితాన్ని బైబిల్లో పెట్టాలి. మన జీవితాన్ని బైబిల్లో పెడితే మనకు అర్థమవుతుంది మనం క్రైస్తవంలో ఏ విధంగా మన జీవితం ఉన్నది అనేది మనకు అర్థమవుతుంది. చూడండి, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల, ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తుతోటి వారసులం. ఏమంటున్నాడు? క్రీస్తుతోటి వారసులం అంటున్నాడు. చూడండి ఎంత కూడా. అదే గలతీ పత్రిక చూడండి, గలతీ పత్రిక అలాగే సారీ మత్తయి సువార్త, మత్తయి సువార్త చూద్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడుతున్నాడు. ఏ యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నారు, చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం. నేను మీతో చెప్పునదేమనగా, ఇప్పుడున్న క్రైస్తవులతో చెప్తున్నాడు, నేను మీతో చెప్పుచున్న చెప్పునదేమనగా, యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి, పరలోకమందున్న మీ తండ్రికి, పరలోకమందున్న మన తండ్రికి. మన తండ్రి ఎక్కడున్నాడండి? పరలోకంలో. చూడండి, నేను మీ మనతో నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. పరలోకములో ఉన్న మన తండ్రికి మనం కుమారులుగా ఉండాలి అంటే మీ శత్రువులను ప్రేమించుడి. మన శత్రువులను ప్రేమించాలంటండి. మనకి ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వాళ్ళని ప్రేమించమంటున్నాడు. ప్రేమిస్తున్నామా శత్రువుల్ని? తోటి సహోదరుల్ని ద్వేషిస్తున్నామండి. ఆ శత్రువుని ఆడ ప్రేమిస్తాం? దేవునికి వారసులుగా ఉండాలి అంటే, దేవుని కుమారులుగా మనం పిలువబడాలంటే ఇక్కడ ఏమంటున్నాడు? శత్రువుని ప్రేమించండి అంటున్నాడు. వారి కొరకు ప్రార్థన చేయుడి అంటున్నాడు. మనలో ఎంతమంది శత్రువుల కోసం, సహోదరుల కోసం మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము ఆలోచించుకోవాలండి. అయితే అందరినీ అనట్లేదండి. ఎవరైతే వాక్యానికి అవిధేయంగా ఉంటున్నారో వారి కొరకే మాట్లాడుతున్నాం, కానీ అందరిగా అందరి విషయంలో కాదండి. ఇక్కడ ఏమంటున్నారు? నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండాలి అంటే మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మనల్ని ఎవరైతే హింసిస్తున్నారో వారి కొరకు కూడా ప్రార్థన చేయమంటున్నాడండి. ఇలా క్రైస్తవులైనా క్రీస్తుని ధరించుకున్న మనమే ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి నడుచుకోవట్లేదు. సహోదర ప్రేమ కరువు అయిపోయిందండి.
ఒకరంటే ఒకరికి పడని దశలోకి వెళ్ళిపోయాం. ఒకే గ్రామం ఉంటే, ఒక చిన్న గ్రామం అండి, ఒకే గ్రామంలో ఎన్ని మందిరాలు ఉంటాయి? దాదాపు ఏడు ఎనిమిది మందిరాలు ఉంటున్నాయండి. అది దేవుని మందిరాలు, దేవుని వాక్యము బోధించే మందిరాలండి. మానవ దేహమే దేవుని మందిరం. ఈ మందిరాలు కూడుకునే చోటండి. ఒక గ్రామంలో, ఒక చిన్న గ్రామంలో అండి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది మందిరాలు దాకా ఉంటాయండి. అందరి దగ్గర ఒకే బైబిల్ ఉంటుందండి, ఒకే వాక్యం అందరూ బోధిస్తున్నారు. అవునా కాదు? ఆలోచించండి. మన కళ్ళ ముందు జరిగేదే మనం పరిశీలిద్దాం. ఏ ఉన్న సంఘాల్లో ఒకే బోధ జరుగుతుందండి? ఆలోచించండి. అందరి దగ్గర ఒకే పరిశుద్ధ గ్రంథం ఉంది, దేవుడు మనకు అనుగ్రహించిన ఒకే మాటలు ఉన్నాయి, అందరూ అదే వాక్యం ప్రకటిస్తున్నారు. కానీ ఐక్యంగా మనం అందరం ఉంటున్నామా? ఏడు ఏడు మందిరాల్లో ఉన్న విశ్వాసులు కానీ కాపరులు కానీ కలిసిమెలిసి ఉండగలుగుతున్నారా? ఆలోచించండి. ఒకే బోధలో ఉన్నామా? ఒకే విశ్వాసంలో ఉన్నామా? ఒకే విధానంలో బాప్తీసం తీసుకుంటున్నామా? ఒక గ్రామంలో ఏడు మందిరాలు ఉంటే ఏడు మందిరాలు ఐక్యంగా లేదండి. ఏడు సంఘాలు, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పేరు. ఈరోజు క్రీస్తు సంఘం అని పెట్టుకోవటానికి కూడా ఇబ్బంది పడు ఇబ్బంది పడుతున్న రోజులండి. కొంతమంది కూడా చెప్పుకోలేకపోతున్నారు క్రీస్తు సంఘం అని కూడా. అలాంటి స్థితిలో ఉంది ఈరోజు క్రైస్తవ్యం. ఆ ఇబ్బందులు కూడా నేను కూడా పడ్డానండి. తోటి సహోదరులు సత్యం తెలుసుకొని పరిశుద్ధ గ్రంథము చదివి తోటి సహోదరుల్ని సత్యవాక్యంలో ఇది తప్పు అని మనం చెప్పొచ్చండి. బైబిల్ మనమేం చదవకుండానే, బైబిల్ గ్రంథంను పరిశీలించకుండానే వ్యక్తుల మీద ఆధారపడుతూ వారు చెప్పిన బోధే కరెక్ట్ అనుకుంటూ తోటి వారిని దూరం పెట్టడం అండి. ఆలోచించండి. ఒక అన్యుడు క్రైస్తవ అన్యుడు క్రైస్తవంలోనికి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి అండి. క్రీస్తును నమ్మి విశ్వసించి క్రీస్తే రక్షకుడని సువార్త విని ఒక అన్యుడు మారి క్రైస్తవంలోకి వస్తే బోధల్లో అతన్ని బలపరచాల్సిన పరిస్థితులు పరిస్థితి ఉండాల్సింది పోయి ఈరోజు సంఘాలు ఎలాగున్నాయో ఆలోచించండి అండి. మనలో మనకి పడని దశ అండి. ఏక మనసు కలిగి ఏకాభిప్రాయం కలిగి ఉండాలి అని చెప్పాడు. అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విచ్చుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగకమని ఉండమని చెప్పాడండి. ఏక మనసు కలిగి ఉండాలి అన్నాడు క్రైస్తవులందరూ.